హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దీపారాధనలో చేసే పొరపాట్లు, మీరు ఎప్పుడైనా ఈ తప్పులు చేస్తున్నారేమో చూడండి. శుభం కరోతి కళ్యాణ మారోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణ ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిః పరబ్రహ్మం దీపజ్యోతిర్జనార్దనః. దీపం జ్యోతిః పరబ్రహ్మం దీపజ్యోతిర్జనార్దనః. దీపో హరతు మే పాపం దీపజ్యోతిర్నమోస్తుతే. దీపో హరతు మే పాపం దీపజ్యోతిర్నమోస్తుతే అని ఇలా మనం ఆ దీపజ్యోతి గురించి మనం శ్లోకాలు పాడుకుంటూ దేవుని పూజ చేసే ముందు మనం దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. ఎందుకని అంటే నమస్కరిస్తున్నాం అన్నమాట. ఏది ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, మళ్ళా మనకి శ్రేయస్సుని ఇస్తుందో అటువంటి దీపాన్ని మనం నమస్కరిస్తున్నాం. అంటే చీకటిని తొలగించి మనకి వెలుగుని ప్రసాదిస్తుంది కదా జ్యోతి. అంటే ఏంటి? మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదింపచేస్తుంది అని. అంతే కదా. చీకటిగా చీకట్లో మనం ఏమీ చూడలేం. ఆ చీకటి తొలగించడానికి మనం దీపం, మనము మన భాషలో ఆధునిక యుగంలో ఎలక్ట్రిక్ దీపాలు వెలిగిస్తున్నాం కదా. ఎందుకని? మనం చూసుకోవటానికి, మన పనులు చేసుకోవటానికి. సో అలాగే దీపం ద్వారా మనం వెలుగుని పొందొచ్చు. ఆ వెలుగులో మనం అజ్ఞానాన్ని తొలగించుకొని మంచి మంచి పనులు చేయవచ్చు అని చెప్పి ఈ అర్థం అన్నమాట. మరి ఈ ఇది దీపం వెలుగు అనేది పరబ్రహ్మం సూచిస్తుంది. దీపం వెలుగు నా పాపాలను తొలగించి తొలగించేటువంటి అదైనటువంటి దీపానికి నమస్కారాలు అని ఈ శ్లోకం యొక్క భావం. విష్ణువే పరబ్రహ్మగా మనం తలుస్తూ ఉంటాం కనుక మరి జనార్దన అంటున్నాం కదా, దీపజ్యోతిర్జనార్దన అని అంటే విష్ణువుని సూచిస్తుంది కనుక మన పాపాలను తొలగింపజేస్తుంది. అట్టి వెలుగుకి నమస్కారాలు అని మనం పూజ చేసే ముందు మనం ఇలా చదువుకోవటం జరుగుతూ ఉంటుంది. దీపారాధన చేస్తూ ఉంటారు కదా దేవతలకి దేవుళ్ళకిను పూజా సమయంలో. మరి చేసే ముందు ఇవి జాగ్రత్తగా చూసుకుంటే ఈ పొరపాట్లు చేయకుండా ఉంటే మరింత ఫలితం మనకి లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అవేంటో తెలుసుకుందాం. మరి స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. అంటే మనం ఇత్తడి ఇత్తడి కానీ కంచు కానీ రాగి కానీ అవి శ్రేష్టం.
మట్టి ప్రమిద కానీ.
వాటిలో చేస్తుంటాం కదా ఎక్కువ. పొరపాటున ఎవరన్నా స్టీల్ వాటిలో కనుక చేస్తూ ఉంటే అలా చేయటం ఇక నుంచైనా తప్పించుకొని ఇత్తడి వాటిల్లో కానీ, రాగి వాటిల్లో కానీ, లేదా కంచు వాటిల్లో కానీ దీపారాధన చేయగలరు. అలాగే దవికిన అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగిస్తారు చాలామంది. అలా వెలిగించకూడదు. మన దగ్గర ఏకహారతి అని ఉంటుంది కదా, మనం కర్పూర నీరాజనం ఇస్తూ ఉంటాం కదా, అటువంటి దానిలో మనము దీపా దీప కుందీల్లో మనం వత్తులు వేసేటప్పుడే నూనె వేసి కొంచెం తడిపి ఉంచుకుంటాం కదా, మనం దీపం వెలిగించాలంటే ముందుగా తయారు చేసుకుంటాం కదా. అలాగే అలా ఆ కుందుల్లోనే ఇంకొక ఒత్తి వేసి ఆ నూనెతో కాస్త అందులో నలిపి దాన్ని తీసుకొచ్చి మనం ఏకహారతి మీద పెట్టుకుంటే మనము మన దీప పూజ చేసే ముందు ఆచమనీయం చేసుకుంటూ చేసుకునే ముందు మన తర్వాత కూడా ఆచమనం చేస్తాం దీపారాధన వెలిగించే ముందు కూడా. సో ఆచమనం చేసి దీపారాధన వెలిగించేటప్పుడు ఈ ఏకహారతిలో పెట్టినటువంటి ఒత్తిని ముందు వెలిగించుకుంటే మనం దాని ద్వారా మన కుందులు ఎన్ని కుందులు పెట్టుకుంటే ఎన్ని ఒత్తులు పెట్టుకుంటే వాటిని వెలిగిస్తే మంచిది అనమాట. అలా చేయాలి, అంతేగాని డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. అందుకే చాలామంది గమనించారో లేదో, సత్యనారాయణ అవి చేసేటప్పుడు పంతులు గారు అలాగే చేయిస్తూ ఉంటారు కదా, అగ్గిపుల్లతో కాదు, ముందుగా అలా ఒక ఒత్తిని వెలిగించుకుని దాని ద్వారా మాత్రమే వెలిగించాలి అని ఏ పూజ అయినా అలానే చేయాలి. తర్వాత మనము సరే అలాగని ఒక ఒత్తి ఎప్పుడు పడితే అప్పుడు వెలిగించకూడదు. ఇది ఏంటి, మనం మిగతా ఒత్తులకి వెలిగించుకోవటానికి ఒక ఏహ ఏకహారతిలో ముందుగా పెట్టుకుని వెలిగిస్తాం ఇది. అలా కాకుండా దేవుని దగ్గర ఒక్కటే ఒత్తి వేసి దీపం చేయరాదనమాట, దీపారాధన చేయకూడదు. ఆరాధన అంటే పూజించడం. ఆ పూజించే సమయంలో ఒక ఒత్తిని వేయకూడదు, అది చెప్పకూడదు. శౌచం వస్తుంది కదా ఎవరన్నా చనిపోయినప్పుడు, అప్పుడు అప్పుడు మాత్రమే ఒక ఒత్తిని వెలిగిస్తారన్నమాట. అంతటి తప్పు ఉంది కనుక ఒక ఒత్తిని పొరపాటును కూడా వేయకండి. ఒత్తులు కూడా లెక్కల్ని బట్టి ఎన్ని ఒత్తులు వేస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయనేది కూడా మనం వీడియోలో చెప్పుకోవడం జరిగింది. తెలియని వాళ్ళు లింక్ పెడతాను మళ్ళీ మీకు, దాన్ని చూడండి. చాలామంది తెలిసే ఉంటుంది. సో ఒక ఒత్తితో ఎవరు వెలిగించరు, మరీ ఎక్కడన్నా తెలియని వాళ్ళు పొరపాటున కొత్తగా పూజలు చేసుకునే వాళ్ళు చేస్తే చేస్తారేమో కానీ కదా. సో ఒక ఒత్తిని కూడా చేయరాదు, ఇది కూడా చేసే పొరపాటు, పొరపాటున చేసేటువంటి పొరపాటు ఇది. తర్వాత ఇందాక నేను ఏకహారతిలో పెట్టుకుని ఆ ఒత్తిని అట్లా వెలిగించుకోవాలని చెప్పాను కదా. సో అది కుదరని పక్షంలో మర్చిపోయారనుకోండి, కుందుల్లోనే వేసుకున్నారు ఒత్తులు, విడిగా ఇంకొక ఒత్తి పెట్టుకోలేదు, మళ్ళా కుందుల్లో తీస్తే నెంబర్ తగ్గుతుంది కదా అనుకుంటాం కదా, మూడు ఒత్తులనో ఐదు ఒత్తులనో ఏడో పదకొండో తొమ్మిదో అలా వేసుకుంటూ ఉంటాం కదా మనం. సో ఆ నెంబర్ తగ్గుతుంది కనుక అటువంటి సమయంలో ఏం చేయాలి, అగరబత్తిని వెలిగించి అగరబత్తితో మనం వెలిగించుకోవచ్చు. అంటే అది అది కూడా పుల్లే, కానీ ఆ పైన ఇది పెడతారు కదా, సుగంధంతో చేస్తారు కదా, దానికి అది ఉంటుంది కనుక దాని ద్వారా అది వెలుగుతుంది కనుక దానికి తప్పు లేదు. సో అగరబత్తితో వెలిగించుకోవచ్చు. అలాగే మరి మనం దీపం వెలిగిస్తాం కదా, వెలిగించిన తర్వాత కుంకుమ పెట్టుకోవాలి. అంటే ఆ కోణాలు ఉంటాయి కదా, అట్లా మూడు చోట్ల దీప దీపారాధన చేసిన తర్వాత దీపం అని అనకూడదండి, దీపం అనకూడదు. చెడు పనులకు చేసేటప్పుడు మాత్రం దీపము. ఆరాధన, దేవునికి ఆరాధిస్తాం కదా, పూజ కోసం కదా, అందుకని దీపారాధన అనే అనాలి. ఆ కుందికి ఉంటాయి కదా నాలుగో ఎన్నో కోణాల్లాగా కూడా ఉంటూ ఉంటాయి కదా. అట్లా మనం దీపం దీపారాధన వెలిగించిన తర్వాత, అంటే ఒత్తి వెలిగించిన తర్వాత ఒక మూడు చోట్ల కుంకుమ పెట్టుకొని అప్పుడు మళ్ళీ ఆచమనం చేసుకుని మళ్ళీ పూజ మొదలు పెట్టుకుంటూ ఉంటాము. అలాగే చెయ్యాలన్నమాట. పెట్టి కొద్దిగా అక్షింతలు, దీపం దీప దీపదేవత కదా, కొంచెం అక్షింతలు లేదా పూలు, అట్లా రెండు పూలు వేసేసి మళ్ళీ మిగతా పూజ మనం చేసుకోవాలి. అలాగే చాలామందికి డౌట్ వస్తుంది, దీపారాధన ఎటువైపు ఉండాలి దేవుళ్ళకి, మనకి కుడివైపు ఉండాలా దేవుళ్ళకి కుడివైపు ఉండాలా అని. అంటే ఎప్పుడు దేవుళ్ళకి కుడివైపున ఉండాలన్నమాట, ఎదురుకుండా మాత్రం ఉంచకూడదు. ఎదురుకుండా మనకి దేవుడు మనకు కనిపించాలి. ఎదురుకుండా ఉంటే మనం పూజ ఎట్లా చేసుకుంటాం అసలు కదా. సో సైడ్కి ఉండాలి. లైట్ కావాలి మనకి. చీకటిగా ఉన్నప్పుడు ఆ లైట్ మనం ఎక్కడ వేసుకుంటాము? మనకు ఎదురుకుండా చేస్తే మనకు వేస్తే మన కంట్లోనే పడుతుంది కదా. అలా కాకుండా ఒక సైడ్గా మనం వెలిగించుకుంటూ ఉంటాము. They current పోయినప్పుడు దీపం వెలిగించుకుంటూ ఉంటాము. కరెంటు ఉన్నప్పుడు కూడా బల్బు ఎట్ట పెట్టుకుంటాం, ఏదో ఒక సైడ్ పెట్టుకుంటాం కదా, పైన ఈ మూలో ఆ మూలో అంతే తప్పితే మనకు ఎదురుకుండా మాత్రం కళ్ళలోకి వెలుగు పడేటట్టుగా మనం పెట్టుకోం కదా. అలాగే దేవుడికి కూడా వేడి కదా, దీపారాధన చేయటం అంటే వేడి. ఆ వేడి మరి దేవుడికి ఎట్లా ఇస్తాం మనం? ఇవ్వం కదా. అందుకే అగరబత్తులు కూడా సైడ్కే పెట్టుకుంటాం మనం కదా, అట్లా. ఓకేనా? సో ఇలా ఇవన్నీ పొరపాట్లు చేయకుండా ఈ రకంగా చేసుకుంటే మరింత పుణ్యం లభిస్తుంది. అలాగే మధ్యలో అంటే సరిపడగా నూనె వేసి మధ్య మధ్య చూసుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటే బాగానే ఉంటుంది. అందుకే మళ్ళీ రెండోసారి కూడా దీ దీపంలో నూనెని కానీ నెయ్యిని కానీ వేయాలన్నమాట, సమర్పించాలి. కొంచెం ఒక పది నిమిషాలు పావు గంట అయిన తర్వాతన్నా కొంచెం మళ్ళీ కుందులో కొంచెం వేస్తే మన పూజ అంతా అయ్యే వరకు కూడా ఉంటుంది. సో ఇలా చేసినా కూడా ఏదైనా గాలి అవి వస్తే అని సాధారణంగా ఈ పూజలు చేసుకునేప్పుడు ఫ్యాను అవి ఆపేసుకుంటాం కదా. అలా కాకుండా బయట నుంచి ఏమన్నా వస్తుంది అనుకోండి గాలి బాగా హెవీ విండ్ లాగా వచ్చినప్పుడు అట్లా ఏమన్నా పొరపాటున కొండెక్కితే ఆరిపోయింది అని అనకూడదు, దీపాన్ని కొండెక్కటం అంటారు. అలా కొండెక్కితే కనుక మళ్ళా ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ మళ్ళా దీపారాధన చేసుకోవాలి. ఇవండి అది మనం చెయ్యకూడని పొరపాట్లు, అంటే తెలియకుండా చేసే పొరపాట్లు. వాటిని ఇలా మనం వాటిని పరిష్కారం కూడా ఈ రకంగా చేసుకోవచ్చు. ఇది దీపారాధనలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీర్నమోస్తుతే. మరి దీపంలో నవగ్రహాలు ఉన్నాయి, మీకు తెలుసా? మరి ఈ విషయం వచ్చే వీడియోలో తెలుసుకుందాము. చూస్తుండండి అమ్మ videos Kusuma Kumari at Kusuma nine nine seven. Keep watching my channel, like, share, comment and subscribe. Thank you for watching my channel. మళ్ళీ కలుద్దాం, ఉందాం.